ముందుగా Janata print media and electronics వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు చీమకుర్తి బాలకృష్ణ. చీరాల మున్సిపాలిటీలో 17వ వార్డు కౌన్సిలర్గా పాపరావు తోటకి నేను పనిచేయుచున్నాను. నేను బలరాం గారు, కరణం బలరాం గారి శిష్యులుగా ఉంటున్నాము. అలాగే వారి తనయుడు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కరణం వెంకటేష్ బాబు గారు శిష్యులుగా ఉంటున్నాము. అలాగే మాకు చైర్మన్ గారు జంజనం శ్రీనివాసరావు గారి సహకారంతో మరియు మా కౌన్సిల్ మెంబర్సు మరియు కోఆప్షన్ మెంబర్సు అందరి సహకారంతో మేము చీరాల్లో చాలా కార్యక్రమాలు నిర్వహించున్నాము. నేను రాజకీయాలకి కొత్త అండి. నేను వ్యాపారం చేసుకుంటా జీవనం సాగిస్తున్నాను. అలాంటి పరిస్థితుల్లో మేము బలరాం గారికి ఇక్కడ 2018లో 2019 ఎలక్షన్స్ కోసం బలరాం గారు వచ్చినప్పుడు వారి ఫాలోయర్గా మేము ఉన్న టైంలో మమ్మల్ని చైర్మన్ గారు జంజనం శ్రీనివాసరావు గారు మరియు కర్ణ వెంకటేష్ బాబు గారు నన్ను ముందుకు నెట్టి మీరు కంపల్సరీ ఉండండి, మీరు వార్డు కౌన్సిల్కి పోటీ చేయాలని నాకు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. వారి మాట కాదనలేక నేను రాజకీయాలకు వచ్చాను. యాక్చువల్గా అయితే నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు. అలాంటి పరిస్థితుల్లో వారి కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను. అలాగే మా వార్డులో ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు నలుగురు పోటీ చేశారండి. ఆ నలుగురిలో టీడీపీ పార్టీ కానీ బీజేపీ కానీ అలా నలుగురు పోటీ చేశారు. తర్వాత వేరే వాళ్ళు ఇండిపెండెంట్గా కూడా చేశారు. మాకు మెజార్టీ కూడా నాకు వార్డులో ప్రజలందరూ నాకు ముందు వార్డులో ప్రజలు నేను కొత్తగా పోటీ చేసిన నన్ను వారు ఆదరించి గౌరవించి మహిళలు కానీ చాలామంది నాకు తెలియకుండా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సహకరించారు. నాకు మెజార్టీ కూడా సుమారు 500 మెజార్టీ ఇచ్చారు ఫస్ట్ టైం అయినా కానీ. అది వారు ఎంతో నాకు నమ్మకంతో ఆ మెజార్టీ ఇచ్చారని భావించి అలాగే వారికి కూడా నేను వార్డులో సర్వీస్ అలానే చేస్తున్నాను. అలాగే నా గెలుపుకి ముఖ్య కారణమైన నా స్నేహితులు మాకు గోర్మాల హనుమంతరావు గారు, వారు చనిపోయి ఉన్నారు. అలాగే మా అరవపల్లి లీలా గారు కానీ లక్ష్మణ గారు కానీ అట్లా కొంతమంది పేర్లు ఇవ్వడం కాదు, చాలామంది నాకు మురళీ గారు కానీ చాలామంది సహకరించి బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ కానీ సహకరించడం వల్ల నేను ఈ గెలుపు సాధ్యమైంది. నా ఒక్కడి గెలుపు కాదు ఇది. అలాగే వార్డులో మాకు చాలా పనులు చేయాలనే ఆశయంతో మేము సర్వీసు ఓరియంటెడ్గా దేంట్లో వర్క్ చేస్తున్నాము. అలాగే మాకు గురుదేవులైన కరణం బలరాం గారు కానీ వెంకటేష్ బాబు గారు కానీ తర్వాత జంజనం శ్రీనివాసరావు గారు కానీ మాకు అందరూ సహకరించారు. నేను నా వార్డులో NRNPM high school, Nunu Ranganayakulu Panakalu municipal high school ఉంది. దాని గ్రౌండ్ అంతా చాలా బాగా మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేము చేశాము. అలాగే దాని వెనక పార్క్ ఒకటి 95 లక్షల వ్యయంతో చేశారు. ఆ గ్రౌండ్ కూడా అంత రిపేర్లు కానీ మరమ్మతులు కానీ ఒక 95 లక్షలతో చేశారు. అలాగే దాంట్లో డైనింగ్ హాల్ ఒక 65 లక్షలతో చేశారు. అలాగే నేను నా కోరిక మేర లేడీస్ జిమ్ ఒకటి, నేను ఎంతో కష్టపడి నేను లేడీస్కి లేదని ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో లేడీస్ జిమ్ ఇంకెక్కడా లేదని మా ఎమ్మెల్యే గారిని కోరగా లేడీస్ జిమ్ ఒకటి 27 లక్షల రూపాయలతో హై స్కూల్ కాంపౌండ్లోనే వారు మాకు సహకరించి నిర్మాణం చేశారు. అలాగే హై స్కూల్కి ఆర్చి దరిదాపు 15 లక్షల రూపాయలతో అది ఆర్చి అంతకుముందు పడిపోయిట్టుంటే దాన్ని కూల్చేసి కొత్త ఆర్చి గ్రానైట్ తోట మంచిగా చక్కగా కట్టించాము. అలాగే మాకు పాపరా తోటలో మున్సిపల్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర మున్సిపల్ క్వార్టర్స్ ఉన్నాయి. దాంట్లో అక్కడ ప్రైమరీ అర్బన్ హెల్త్ సెంటర్ 1,30,00,000 నిర్మాణ వ్యయంతో కట్టించారు. స్థలం అన్నీ కలుపుకుంటే సుమారుగా 4 కోట్ల రూపాయలు వ్యయం అవుతుంది. అది చాలా పెద్ద ప్రాజెక్టు. మాకు ఎమ్మెల్యే గారు, మాకు వెంకటేష్ బాబు గారు కానీ మాకు ఎంతో పెద్ద మనసు చేసుకొని నా వార్డులో ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేశారు. అది చాలా చక్కగా కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. జనరల్గా కన్స్ట్రక్షన్స్ అన్నీ సరిగ్గా ఉండవు. మా ఎమ్మెల్యే గారి దగ్గరుండి ఆయన అనుభవంతో దానికి కన్స్ట్రక్షన్ చాలా నీట్గా చేయించి కనీసం 50 ఏళ్ళ వరకు కూడా ఆ బిల్డింగ్ మినిమం ఉండేట్టుగా మంచి మెటీరియల్స్తో కట్టించారు. వారికి మీ మీడియా తరపున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మాకు కల్వర్ట్స్ కూడా హై స్కూలు అంటే రామ మందిరం మాకు రామస్తంభం రోడ్డు మెయిన్ రోడ్డు అంటారండి. దరిదాపు 14 ఏళ్ల నుంచి అక్కడ కల్వర్ట్ లేక ప్రతి నెల వెళ్తుంటే నెలకోసారి 2 నెలకోసారి రోడ్డు రిపేర్లో ఉందని పెడతా బోర్డులు కనపడతా ఉంటాయి, సిఎంసి వారు పెడతా ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయగా ఆయన ఎమ్మటే శాంక్షన్ చేసి 27 లక్షల రూపాయల వ్యయంతో కల్వర్ట్ ఒకటి శాంక్షన్ చేశారు. కల్వర్ట్ నిర్మాణం కూడా జరిగింది. అది 14 ఏళ్ల చరిత్ర అనమాట. అలాంటి విషయాల్లో చేశారు. అదే రోడ్లో ఎంజీసీ కాలనీకి వెళ్ళడానికి అక్కడ ఒక కల్వర్ట్ నిర్మించి అది చిన్న కల్వర్టు, అది సుమారు 5 లక్షలు 6 లక్షల రూపాయలతో నిర్మాణం జరిగింది. అలాగే మా వార్డులో ట్రాన్స్ఫార్మర్స్ దరిదాపు సుమారుగా నేను వారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో 5 ట్రాన్స్ఫార్మర్లు ఎవరికి రూపాయి ఖర్చు లేకుండా మున్సిపాలిటీ నిధులతో మేము నిర్మాణం చేసాం. ట్రాన్స్ఫార్మర్స్ షిఫ్ట్ చేయించామండి. ఇక్కడ పాపరాతోటలో పోలేరమ్మ టెంపుల్ ఉంది. అక్కడ ద్వారం దానికి వెళ్ళడానికి లోపలికి వెళ్తే 4 అడుగుల ద్వారం ఉంటుంది. ఆ ద్వారం మధ్యలో ట్రాన్స్ఫార్మరు ఉంది. సుమారు 15-14 ఏళ్ల నుంచి ఎవరు చెప్పినా అదిగో రేపు పొద్దున ఆఫీసర్లు వస్తున్నారు, రేపే చేస్తారని వాళ్ళు చెప్పారని అక్కడ ప్రజలు చెప్తున్నారు. దానికోసం ధర్నాలు కూడా నిర్వహించారు. అలాంటి పరిస్థితుల్లో నన్ను ఆ ట్రాన్స్ఫార్మర్ తొలగించాలని కోరగా నేను వెంటనే మా ఎమ్మెల్యే గారిని కోరాను. ఆయన సహకరించారు. వెంటనే 1 మంత్లో మేము ఆ ట్రాన్స్ఫార్మర్ షిఫ్ట్ చేశాము. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. 15 సంవత్సరాల నుంచి చేయని పని మీరు ఒక్క నెల రోజులు చేశారని. అలాగే మాకు ఆర్డర్ బాపనయ్య గారని అక్కడ హౌస్ ఉంది. ఆయన ఇంటి ముందు ట్రాన్స్ఫార్మర్ రోడ్డు మధ్యలో సుమారు 7 అడుగుల మధ్యలో ఉంటుంది. దానివల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్లు అవుతున్నాయి. దాన్ని కూడా ఒకటి 7 అడుగులు వెనక్కి వేయించి ప్రభుత్వ వ్యయంతోనే చేయించాము. అలాగే సొన్ రోడ్లో ఒక ట్రాన్స్ఫార్మర్ కళ్యాణ మండపం ముందు ఉంది. అది సుమారు 8 సంవత్సరాల నుంచి ఎవరు చేయలేదు. వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్కి స్టిల్ట్ ఒక భీమ్ వేసుకొని కూడా వాళ్ళ వల్లగాక కూర్చున్నారు. వారి రిక్వెస్ట్ చేయగా దాన్ని కూడా నేను వారికి రూపాయి కూడా వేయను లేకుండా మున్సిపల్ నిధులతోనే చేయించాను. అలాగే వెంకటాద్రి నగర్ ఉంది, మాకు స్లమ్ ఏరియా ఉంది, దాంట్లో కూడా 2 ట్రాన్స్ఫార్మర్లు షిఫ్ట్ చేయించాను. ఎవరికి ఇబ్బంది లేకుండా అడిగిన వెంటనే నేను సర్వీస్ చేస్తూ ఎవరికి వాళ్ళు కనీసం మా వైపు తిప్పుకోవడం కూడా లేదండి. వాళ్ళు ఫోన్ చేసినా నేను అటెండ్ అవుతాను, వాళ్ళకి మంచి సర్వీస్ చేశాను. అలాగే మా వార్డులో ఇంకా చేయాల్సింది ఏంటంటే ఇంకా 2-3 రోడ్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయి, శాంక్షన్ చేశాను. కానీ కాంట్రాక్టర్స్ రాకపోవడం వల్ల, ప్రభుత్వంలో మున్సిపాలిటీకి కాంట్రాక్టర్ బకాయి ఉండటం వల్ల కానీ రావట్లేదు. దానివల్ల మేము కొన్ని మనసులో అనుకున్న రోడ్లన్నీ శాంక్షన్ చేయించి కూడా, కల్వర్ట్స్ కాలువలు శాంక్షన్ చేసి కూడా మేమేం చేయలేక ఊరుకున్నాము. అలాగే ఇంకొక ఒక పెద్ద ప్రాజెక్టు మాకు నా మైండ్లో ఉంది. మేము ఇంకా మీరు అడిగినట్టుగా 1.5 ఇయర్ టైంలో చేయాలని ఉంది. మా వార్డులో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర మున్సిపల్ సైట్స్ ఉన్నాయి, 2-3 సైట్స్ ఉన్నాయి. వాటిలో హిందువులకి ఏంటంటే ఇక్కడ కులమతం అని కాదండి, జనరల్గా హిందువులకు కొన్ని ఆచారాలు ఉంటాయి. వారికి మాకంతా మా వార్డులు అంతా ఎక్కువ హిందూస్ ఉంటారు, 4 వార్డులు కంబైండ్ కలుస్తాయి. అలాంటి ఏరియాలో అపరకర్మలు చేసుకోవడానికి చాలామందికి వాళ్ళ అద్దెంటల్లో ఉంటే ఇల్లు ఓనర్సు ఎవరన్నా చనిపోతే వాళ్ళ శవాన్ని కూడా ఇంటి ముందు పెట్టుకోవడానికి ఒప్పుకోరు. ఒకవేళ భర్త చనిపోతే భార్యను కూడా ఇంట్లో ఉండకుండా 2-3 నెలలు ఎక్కడైనా సత్రంలో ఉండమంటారు. ఇక్కడ చీరాల్లో సరైన సత్రాలు లేవు. అది నా మనసుకి అనిపించి మా చైర్మన్ గారితో మొన్నే డిస్కస్ చేశాను, మా ఎమ్మెల్యే గారితో కూడా డిస్కస్ చేశాను, మాజీ ఎమ్మెల్యే గారితో, ఇప్పుడు ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే గారు కదా, అంతకుముందు కూడా అయితే ఎలక్షన్ అయిపోయిన తర్వాత శాంక్షన్ చేద్దామన్నారు. అనుకోని పరిస్థితుల్లో వారి ఓటమి చూడటం వల్ల మేము అడగలేక మన చైర్మన్ గారితో డిస్కస్ చేస్తే మంచి ప్రాజెక్టు అది చేద్దాం తమ్ముడు అని చెప్పన్నారు. దానికి రిజిస్టర్డ్ కమిటీ కావాలంటే వేరే వాళ్ళ కమిటీ వాళ్ళు బాగా జెన్యూన్ చేసే కమిటీకి చెప్పాను, వారు కూడా ఇంట్రెస్ట్గా ఓకే అన్నారు. అది ఒకటి చేసి వాళ్ళు డొనేషన్ తీసుకొని డొనేషన్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళ రూమ్ పేర్లు పెట్టుకొని అది ఒకటి చేయాలని ఒక మంచి సంకల్పం ఉందండి. అది భగవంతుడి దయతో అవుద్దని ఊహిస్తున్నాను.
నాకు
సార్, ఇప్పుడు మరి మీరు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మరి మొదటిసారి తొలిసారి ఎన్నికయ్యారు. మరి మొదటిసారి కూడా మీరు రాజకీయాలు కొంచెం ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చారు. మీ అనుభవాలు అంటే ఎలా ఉంది? మీరు కౌన్సిల్కి వెళ్ళడం కానీ, ప్రజలకు సేవ చేయడం కానీ, ఈ కొంచెం అంటే మీరు రెండూ ఉంటాయి కదా, కష్ట నష్టాలు రెండూ ఉంటాయి కాబట్టి మీ ఫీలింగ్ ఎలా ఉంది?
యాక్చువల్గా ఒక విధంగా అదృష్టం అనుకోవాలండి. మనకి ఆ కౌన్సిల్ అంటే ఒక అసెంబ్లీతో సమానం. అసెంబ్లీ రాజధానికే ఉంటుంది, కానీ ఇక్కడ మనకి వచ్చాడు ఏ ఊరికి ఆ ఊరు, అది మనకి కౌన్సిల్ అంటే ఒక అసెంబ్లీతో సమానం. అదొక గౌరవప్రదం, భగవంతుడు ఇచ్చిన వరము. మా ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ మాకు ఆ బీఫామ్ ఇవ్వబట్టి ఆ రోజున మమ్మల్ని నమ్మిచ్చారు కాబట్టి మేము గెలవగలిగాము. ఇదంతా నా గొప్ప కాదండి, మా ఎమ్మెల్యే గారు వెంకటేష్ బాబు గారు కానీ, మా జంజనం శ్రీనివాసరావు గారు కానీ వాళ్ళందరి సహకారం, మా కౌన్సిల్ సహకారంతో నేను చేయగలిగా. మా కౌన్సిల్ సహకారంలో అయితే ఇప్పుడు నేను పెట్టిన ప్రాజెక్టులని ఆమోదం వాళ్ళు తెలియకపోతే నేనేం చేయలేను. వాడు కూడా నాకు మా తోటి కౌన్సిలర్లు అందరూ చాలామంది సహకరించారు. నాతో అందరూ బాగుంటారు. మున్సిపల్ స్టాఫ్ కానీ సిబ్బంది కానీ ఎక్కడా మాకు ఎలిగేషన్ లేవు. మేము అడిగిన వెంటనే చక్కగా సంతోషంగా నాకు పనిచేసి పెడతారు. ఎవరిని నేను నొప్పించను, వాళ్ళు నన్ను ఎవరు ఒక్క మాట కూడా అనరు. అలానే గౌరవంగా మేము బతుకుతున్నాము.